ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రెడీ అయిపోయిన మేనిఫెస్టో, కూటమి ప్రకటించిన ఎన్నికల వరాలు ఇవే. మరో కొన్ని కొత్త పథకాలతో అయితే కనుక కూటమి ముందుకొచ్చింది. TDP, జనసేన, బీజేపీకి సంబంధించిన కూటమి ఏదైతే ఉందో కొత్త ఎన్నికల వరాలు అయితే ప్రకటించింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే అన్ని పథకాలకు సంబంధించిన వివరాలు అయితే తెలుస్తాయి. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి, ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. TDP, జనసేన, బీజేపీకి సంబంధించిన మేనిఫెస్టోని అయితే విడుదల చేసేశారు. ఏపీ ఎన్నికలకు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమి ఉమ్మడి మేనిఫెస్టోని అయితే మంగళవారం విడుదల చేశారు. ఉండవల్లిలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నివాసంలో మూడు పార్టీల నేతలు కూడా దీన్ని ఆవిష్కరించారు. చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ సిద్ధార్థ్ సింగ్, ఇతర ముఖ్య నేతలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలుగు జాతికి పూర్వవైభవం తీసుకురావాలన్న లక్ష్యంతో మూడు పార్టీలు కూటమిగా జట్టు కట్టామని చంద్రబాబు చెప్పారు. రాష్ట్రాన్ని కాపాడుకోవడమే తమ లక్ష్యమని చెప్పారు. పేదల సంక్షేమం కోసం సూపర్ 6 పథకాలతో ముందుకొచ్చినట్లు చెప్పారు. మేనిఫెస్టోలో కేంద్ర సహకారం మెండుగా ఉంటుందని పేర్కొన్నారు. ఇక గతంలో ప్రకటించిన సూపర్ 6 అయితే మనకు తెలుసు. యువతకి 20 లక్షల ఉద్యోగాలు, నెలకు 3,000 వరకు నిరుద్యోగ భృతి, అంటే ఉద్యోగం వచ్చే వరకు కూడా నెలకు 3,000 నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000, ప్రతి రైతుకి ఏటా 20,000 ఆర్థిక సాయం, ప్రతి మహిళకు నెలకు 1,500, అంటే 19 సంవత్సరాలు దాటిన మహిళకు 59 సంవత్సరాల వరకు కూడా నెలకు 1,500 ఇస్తా అన్నారు. ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కూడా ఇస్తానన్నారు. ఇక అలాగే ఇప్పుడు ప్రకటించిన ఎన్డీఏ మొత్తం కూటమిలో హామీలు ఏంటంటే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అలాగే దీపం పథకం కింద ప్రతి ఇంటికి ఏడాదికి 3 సిలిండర్లు ఉచితం, ఇక ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్ళు దాటిన దగ్గర నుంచి 59 ఏళ్ల వరకు కూడా ప్రతి మహిళకు 1,500 రూపాయలు చొప్పున ఏడాదికి 18,000 అందచేత. అంటే 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు కూడా ఎవ్రీ మంత్ 1,500 అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగా 59 ఏళ్ళు వచ్చే వరకు కూడా, అంటే సంవత్సరానికి ఇంచుమించుగా 18,000 అందుతుంది. ఇక నిరుద్యోగ యువతకు నెలకు 3,000 రూపాయల చొప్పున భృతి అయితే ఇస్తారు. అలాగే యువతకు ఏటా 4 లక్షల చొప్పున 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. ఇక ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్, స్వచ్ఛమైన తాగునీటి సరఫరా, అలాగే తల్లికి వందనం కింద చదువుకుంటున్న పిల్లలకు ఒక్కొక్క ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అయితే చేస్తారు. ఇక మరో ప్రకటన అయితే రైతులకు ఏడాదికి 20,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం, ఆక్వా రైతులకు రూపాయిన్నరకే యూనిట్ విద్యుత్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇక పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇంటి జాగా అయితే ఇస్తామంటున్నారు. ఇప్పటికే మంజూరు చేసిన స్థలాల్లో ఇల్లు కట్టించిస్తాం, అలాగే ఇసుక ఉచితంగా ఇస్తామంటున్నారు. ఇక రాజధానిగా అమరావతి కొనసాగింపు, ఇక భూ హక్కు చట్టం అయితే కనుక రద్దు చేస్తామని చెప్పారు. ఇంకా సముద్ర వేట విరామ సమయంలో మత్స్యకారులకు 20,000 రూపాయలు సహాయం చేస్తాం, వారికి వ్యతిరేకంగా తెచ్చిన జీవో 217 కూడా రద్దు చేస్తామన్నారు.
ఇక అలాగే బోట్ల మరమ్మతులకు కూడా ఆర్థిక సహాయం చేస్తామన్నారు. ఇక చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు ఇస్తాము. బీసీల రక్షణకు ప్రత్యేక చట్టం చేస్తామన్నారు. ఇక వృద్ధాప్య పింఛన్ నెలకు 4,000 అంటే ఇప్పుడు ఇస్తున్న 3,000కు ఒక 1,000 పెంచి 4,000 చేస్తామన్నారు. పెంచిన ఈ 1,000 రూపాయలు పెంచను ఏప్రిల్ నెల నుంచి అమలు చేస్తాము. అంటే ఇంకా ఏప్రిల్ నెల నుంచి లెక్క కట్టి June, July, April, May, June సంబంధించి జూలైలో ఒకేసారి 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తారు. ఆ తర్వాత నుంచి ప్రతి నెల 4,000 రూపాయలు రావడం జరుగుతుంది. ఇక దివ్యాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ చేస్తానన్నారు. అలాగే బీసీలకు 50 ఏళ్లకే నెలకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్నారు. ఇక అలాగే ఎంఎస్ఎంఈలు, అంకుర సంస్థలకు 10 లక్షల రాయితీ, అంటే ఎవరైనా చిన్న చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కానీ ఎలాంటి ఏమైనా కుటీర పరిశ్రమ ఎలాంటి ఏమైనా పెట్టుకున్నట్లయితే వాళ్ళకి లోన్ ఇవ్వడం లేదా 10 లక్షల వరకు రాయితీ మీద లోన్ ఇప్పించడం ఇలాంటివి చేస్తామన్నారు. అలాగే ఎన్డీఏ తెచ్చిన 10% ఈబీసీ రిజర్వేషన్లు కూడా అమలు చేస్తామన్నారు. చట్టసభల్లో బీసీలకు 33% రిజర్వేషన్ల కోసం కేంద్రంతో సంప్రదింపులు, బీసీ సబ్ ప్లాన్ ద్వారా 5 ఏళ్లలో 1,50,000 కోట్లు ఖర్చు చేస్తామన్నారు. ఇక ఉద్యోగుల సిపిఎస్ సమీక్షించి సరైన పరిష్కార మార్గం సూచిస్తాం. ఇక అవుట్సోర్సింగ్ అంగన్వాడీ ఉద్యోగులకు న్యాయం చేస్తామన్నారు. వాలంటీర్లకు 10,000 గౌరవ వేతనం ఇస్తాం. కాపు సంక్షేమం కోసం 15,000 కోట్లు ఖర్చు చేస్తామన్నారు. ఇక ఆదరణ పథకం కింద ఏటా 5,000 కోట్లతో పరికరాలు, అలాగే అగ్రవర్ణాల్లో ఉండే పేదలకు కూడా న్యాయం చేస్తామన్నారు. దోబీఘాట్లకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అయితే అందజేస్తామన్నారు. ఇక ఆలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు 25,000 గౌరవ వేతనం ఇస్తాం. ఇక గీత కార్మికులకు మద్యం దుకాణాల్లో 10% రిజర్వేషన్లు ఇస్తానన్నారు. ఇక వడ్డెరలకు క్వారీల్లో 15% రిజర్వేషన్లు, రాయల్టీ అలాగే సేనరేజీల్లో మినహాయింపిస్తామన్నారు. ఇక స్వర్ణకారుల అభివృద్ధి కోసం ప్రత్యేక కార్పొరేషన్, ఇబ్బందుల్లో ఉన్న చేనేత మరమగ్గాలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తామన్నారు. ఇక మెగా డిఎస్సిపై తొలి సంతకం, అలాగే ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల, పరిశ్రమలకు అనుగుణంగా విధానాలు, అందరికీ అందుబాటులో డిజిటల్ లైబ్రరీలు, క్రీడలకు అయితే ప్రోత్సాహం కల్పిస్తామన్నారు. ఇక ప్రతి మండలంలో జనరిక్ మందుల దుకాణాలు, అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేస్తాం, పండుగ కానుకలు ఇస్తాం. ఈడబ్ల్యూఎస్ నుంచి కాపులకు దామాషా పద్ధతిని రిజర్వేషన్లు అయితే కల్పిస్తామన్నారు. అలాగే పీఆర్సీని ప్రకటిస్తాం, అలాగా ఇంటరిమ్ రిలీఫ్ కూడా ఇస్తామన్నారు. ఇక ఆడపిల్లల విద్య కోసం కలలకు రెక్కల పథకం ప్రారంభం, రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి 25 లక్షల వరకు ఆరోగ్య బీమా, అందరికీ డిజిటల్ హెల్త్ కార్డులు అయితే ఇస్తామన్నారు. విజయవాడలో హౌస్ హౌస్ నిర్మిస్తామన్నారు. జూనియర్ న్యాయవాదులకు నెలకు 10,000 గౌరవభృతి అయితే ఇస్తామన్నారు. సో ఇది కూటమి పెట్టిన ఈ యొక్క హామీలు అలాగే ఎన్నికలకు సంబంధించి వరాలు అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.